ఓం శ్రీ సాయిరామ్. 1966 సంవత్సరం అక్టోబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి సూక్తిముక్తావళిలో కొన్ని భాగాలు తెలుసుకుందాం. సాయిరామ్. మొట్టమొదటిది, ఒక గృహస్థుడి ఇంట్లో పిల్లల గోల మాటల మూలంగా ఏకాగ్రత కుదరలేదని అడవికి వెళ్ళి చెట్టు క్రింద కూర్చొని ధ్యానం మొదలు పెట్టగానే చెట్టు కొమ్మ మీద ఉన్నటువంటి పిట్ట నెత్తిపైన రెట్ట వేసింది. ఇంట్లో పిల్లల గోల, అడవిలో పిట్టల గోలని విసిగిపోయి ఆత్మత్యాగం చేసుకుందామనుకుని చితి పెంచుకుంటున్నటువంటి సమయంలో ఒక ఆయన వచ్చి విరుద్ధమైన పరిస్థితిలో ఉంటూనే మనిషి శాంతిని సాధించాలని బోధిస్తాడు. రెండవ సూక్తి, ఆకలితో అలమటించేవాడి ఆకలి తీర్చడానికి ప్రపంచంలో ఉన్న ఆహారం అంతా వాడికి అక్కర్లేదు, పట్టెడన్నం చాలు. దప్పిక ఉన్న మనిషికి దాహం తీర్చడానికి నదీ జలాలన్నీ అక్కర్లేదు, ఒక్క మంచి గ్లాసు నీళ్ళు చాలు. వేద శాస్త్ర పురాణాల్లో ఎంతో విజ్ఞానం ఉన్నప్పటికీ మనిషిని మంచిదారి మళ్లించడానికి సారవంతమైనటువంటి ఒక వాక్కు చాలు. మరొక సూక్తి, ఒక అరణ్యంలో పోతుంటే ఒక పెద్ద పులి ఎదురైంది. భయపడి గబగబా మర్రి చెట్టు ఎక్కాడు. అప్పటికే ఆ చెట్టుపై కొమ్మ మీద ఆ పులిని చూసి బెదిరినటువంటి ఎలుగుబంటి ఒకటి కూర్చొని కనిపించింది. కింద బెబ్బులి, పైన భల్లూకం. ఏం చేయాలో తోచగా ఆ మర్రి చెట్టు ఊడలు పట్టుకొని వేలాడదామనుకున్నాడు. మరొక సూక్తి, భక్తుని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై భగవంతుడు నీకు ఏం కావాలి అని అడుగుతాడు. భక్తుడు ఎక్కడ ఉన్నాడో, ఎట్లా తపస్సు చేస్తున్నాడో తెలిసినటువంటి దేవునికి భక్తుని మనస్సులో ఉన్నటువంటి కోరిక ఏమిటో తెలియదా? వాక్కు ద్వారా బయటపడిన దానికే ఆయన ప్రాధాన్యత ఇస్తాడు. నిర్ణయం కావాలని తపస్సు చేసినటువంటి కుంభకర్ణుడు భగవంతుడు ప్రత్యక్షమై నీకేం కావాలంటే నిద్ర అన్నాడు. నిద్రని అనుగ్రహించాడు. మీద కోసం, రాజ్యాధికారం కోసం తపస్సు చేసినటువంటి ధ్రువుడు భగవంతుడు ప్రత్యక్షమై నీకేం కావాలని అడిగినప్పుడు బ్రహ్మానంద పదవిని కోరితే దాన్ని ఆయన ప్రసాదించాడు. మరొక సూక్తి, శాంతాకారం భుజగశయనం అంటే 1000 తలల పాము మీద పవళించినప్పటికీ శాంతంగా ఉన్నాడని అర్థం. విషయాలనేటువంటి విషసర్పాన్ని అడుగును పడేసి దాని మీద మనం శాంతంగా ఉండాలి. ఆ విషసర్పాన్ని మన తల మీదకి ఎక్కించుకుంటే శాంతికి దూరమైపోతాము. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా
లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.